నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు రజనీరమ్మ గారు. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, వినీల డైటీషియన్గా మనకి చాలా ప్రఖ్యాతగాంచారు. తెలుగు రాష్ట్రాల్లో ఆమె డైట్ ఫాలో అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఆ!
అయితే ఇప్పుడు ఆమె మీద ఒక ఎలిగేషన్ వస్తుంది, she not a doctor, doctorate పెట్టుకున్నారు. అలాగే తను ఏంటి అంటే ఫేక్ ఇవి డిగ్రీస్ చూపించుకుంటూ నడిపిస్తున్నారు. అసలు ఏదో ఆమె చేసింది ఆమెకి అయ్యింది కాబట్టి అవే ఇది పట్టు వంటలు చేసుకునే ఆమె ఈ డైటీషియన్గా మారింది అని చెప్పి కూడా సోషల్ మీడియాలో కొన్ని కథనాలు వస్తున్నాయి.
ఓహ్!
సో అసలు పబ్లిక్ని ఇంతలా మోసం చేయగలిగారు, ఎలా చేయగలిగారు? ఎవరు అడగలేరు అని ధైర్యమా, లేకపోతే తనకి వచ్చిన తనకు నచ్చ తనకి ఇచ్చేసిన అవి పరిచయం చేయటానికి ఈ డాక్టర్ డిగ్రీని ఒక దీనిగా వాడుకున్నారు? ఎలా చూడాలి కథనాన్ని?
అవును. నేను విన్నదాన్ని బట్టి కూడా వాళ్ళ ఫ్రెండ్ కూడా ఇంకొక ఆవిడ ఎవరు స్కిన్ స్పెషలిస్టా?
డెర్మటాలజిస్ట్.
ఆవిడ ఈవిడ కలిసి దీన్ని స్థాపించారు అని స్పార్క్స్ అని విన్నా నేను. అయితే మరి వెళ్ళేవాళ్ళు కూడా ఇప్పుడు సన్నబడిపోతాము, మిరాకిల్ ముప్పై రోజుల్లో, ఇరవై రోజుల్లో, పది రోజుల్లో అంటే పాపం ఎవరికైనా ఆశ, లావుగా ఉన్నాడు.
అవును.
ఇప్పుడు నాలాంటి వాళ్ళకి ఆశ, లావుగా ఉన్నాం కదా తొందరగా తగ్గిపోవాలని. అంటే ఆశ పడటం వేరు, పొలోమని పరిగెట్టుకుంటూ వెళ్ళడం వేరు. అంటే ఎవరైనా కానీ ఈ డైట్ చేసేవాళ్ళు, మా మనకి వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళు కాస్త వాళ్ళ యొక్క ప్రయారిటీని బట్టి వెళ్ళాలి. కానీ అంటే మనకి ఇది అవసరమా లేదా, వాళ్ళు ఉన్న ఫీల్డ్ని బట్టి అలా వెళ్ళాలి. కానీ ప్రతి ఒక్కళ్ళు లావుగా ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోవడం అది కరెక్ట్ కాదు. అయితే ఇప్పుడు
అసలు లావు అయ్యే వాళ్ళు వెళ్ళటం అక్కడికి ముఖ్యమా? అసలు ఎందుకు లావు అయ్యాము అని చెక్ చేసుకోవటం ముఖ్యమా?
చెక్ చే అది చెక్ చేసుకోరు. కాస్త డబ్బులు ఉంటే చాలు వెళ్ళిపోదు. అంటే ఇప్పుడు ముందు విచ్చలవిడిగా తినేసేయడం, అది ఒకరోజు రోజు తెలియదు, అది గబుక్కున ఒక రోజు కనిపిస్తుంది మనం ఏంటి ఇలా ఉన్నామని. అప్పుడు బాధ, భయము, ఒక అవేర్నెస్ వస్తాయన్నమాట వాళ్ళకి. వచ్చి ఇలాంటి వాళ్ళు అట్రాక్ట్ అయ్యి వెళ్తూ ఉంటారు. అయితే వీళ్ళు కూడా ఏంటంటే ఫస్ట్ వాళ్ళు పాటిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు పాటించేవి ఏమైనా వాళ్ళ బాడీకి ఏం సరిపోతాయి ఏంటి అని వాళ్ళు వేరే వాళ్ళ పర్యవేక్షణలో ఏమైనా చేశారా, లేకపోతే వాళ్ళే మంచిగా ఏమైనా డైట్ తీసుకుని వాళ్ళు ఒకటి మెయింటైన్ చేస్తూ ఉన్నారా. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు స్వతహాగా కొంతమంది ఫిగర్ సన్నగా ఉంటారు. వాళ్ళు ఎంత తిన్నా ఎంత ఏజ్ వచ్చినా పెద్దగా లావు కనిపించరు వాళ్ళు. అలాంటి వాళ్ళకి ఇది ప్లస్ అన్నమాట. ఏదైనా కొద్దిగా మెయింటైన్ చేస్తే ఇంకా బాగుంటారు. ఇంకా బ్యూటీ పార్లర్స్కి వెళ్ళి అవన్నీ ఫేషియల్స్ చేయించుకోవడం, అంటే మేకప్ ఇదంతా కూడా మొత్తం ఫిగర్ని ఎలా ఉంచుతుందంటే ఒక దేవకన్యలాగా, ఒక సినిమా యాక్టర్ లాగా అనిపిస్తుంది. అంటే తను ఎవరైనా సరే ఏదైనా చేయాలనుకున్నప్పుడు తను ఒక మోడల్గా నిలబడాలి అనేది ఫస్ట్ ఫండమెంటల్ రూల్ అనేది ఉంటుంది.
హ్మ్.
సో అది మెయింటైన్ చేశారు. ఇప్పుడు అది ఆ ఫొటోస్ ఎక్కడ చూసినా సరే నిలువెత్తు బొమ్మలు ఎక్కడ చూసినా అవే అడ్వర్టైజ్మెంట్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా అది చూసి వీళ్ళందరూ అబ్బా నిజంగా మనం కూడా అలా అయిపోతాము.
హ్మ్.
ఇది జనాల్లో చాలా వివేకం అండి. మన మెటబాలిజం మనకు ఉంటుంది, వాళ్ళది వాళ్ళకు ఉంటుంది, అందరిది ఒకలా ఉండదు.
హ్మ్.
స్కిన్ టోన్ కూడా చూడండి అందరిది ఒకలా ఉండదు.
అవును.
చిన్న వయసులోనే కొంతమందికి డ్రైడ్ స్కిన్ ఉంటుంది, కొంతమంది ఎంత ఏజ్ వచ్చినా స్కిన్ మెరుస్తూ నిగనిగలాడుతూ ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
వాళ్ళు ఏమి చెయ్యరు, వాళ్ళ స్కిన్ తీరేది బై బర్త్ ఉంటుంది. ఇప్పుడు అలా ఉన్న వాళ్ళకి కొంచెం ప్లస్ అవుతుంది, వాళ్ళని చూసి అరే మనకి అలా వచ్చేస్తుంది అని చెప్పి వీళ్ళు పరిగెట్టుకెళ్తారు. అంటే అలా అట్రాక్ట్ అయ్యి వెళ్ళడానికి రీజనింగ్స్ చెప్తున్నా నేను. సరే ఇంక పాయింట్కి వస్తే మీరు చెప్పిన దాని ప్రకారం ఆవిడ ఆ డాక్టరేట్ లే లేకపోవడము ఇవన్నీ కూడా ఒక వంటలు చేసుకునే ఆమె ఇలా డైటీషియన్గా మారడము అనేది మనకి తెలీదు, మనం చూడలేదు.
హ్మ్.
మేబీ అది నిజమైనా కూడా మనం ఏం చేయగలిగింది ఏమీ లేదు. అంటే ఆవిడకి స్కిల్స్ టాలెంట్స్ ఉంటే నాకు ఉన్నాయి అని అనుకుంటే వచ్చి ఇలా స్థాపించి ఉండొచ్చు.
హ్మ్.
ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే మనీ.
హ్మ్.
మనీ బాగా ఉన్నప్పుడు ఏదో ఒక బిజినెస్ చేయాలని అనిపిస్తుంది.
మనీ బాగా ఉండడం కాదు. ఆ ప్రైసెస్ మనం ఆ డైట్ ప్లాన్ ప్రైసెస్ మనం చూసాము అంటే కళ్ళు చెదిరిపోయే డై ప్రైసెస్ అవి.
అవును అవును, వేలల్లో ఉంటాయి, లక్షల్లో కూడా ఉంటాయి.
డబ్బులు ఎక్కువయ్యే డబ్బులు ఎక్కువయ్యి కాదు, డబ్బులు సంపాదించడం.
కాదు కాదు, ఫస్ట్ ఫస్ట్ తను అసలు స్టార్ట్ చేయాలి అంటే క్యాపిటల్ మనీ ఒకటి ఉండాలి కదా.
యాహ్!
ఆ క్యాపిటల్ మనీని ఇన్వెస్ట్ చేసి తను స్టార్ట్ చేసిన తర్వాత కదా మనీ అంతా వచ్చింది.
హ్మ్. హ్మ్.
మన పాపం జనాలందరూ వెళ్ళి నలభై వేలు యాభై వేలు ఆ పీరియడ్ని బట్టి, ఇంకా దాంట్లో మనకి ఇంకా బెటర్ ట్రీట్మెంట్ కావాలి, ఇలా ఏవేవో ఉంటాయి అందులో, దాన్ని బట్టి ఇంకా రేంజ్ పెరుగుతూ ఉంటుంది అనమాట. ఒక మనిషి నెలకు వచ్చేసి నలభై వేలు యాభై వేలు ఖర్చు పెట్టాలంటే, ఇప్పుడు నేను చూశాను ఒకసారి సాఫ్ట్వేర్ అమ్మాయిలు అందరూ ఎక్కువగా ఉన్నారు అక్కడ. అసలు వాళ్ళని చూస్తే ఒక్కొక్కళ్ళ వయసులు చూస్తే చిన్నగా ఉన్నాయి, వాళ్ళ బాడీలు చూస్తే షేప్లెస్ అనమాట. షేప్ ఎప్పుడో అవుట్ అయిపోయింది. అంటే ఇప్పుడు వాళ్ళు, నేను బయట కూడా చూస్తుంటా, కంపేర్ చేస్తున్నా చూడండి, వీళ్ళు బయట ఇలా ఇలా ఎగబడి ఇలాంటి చోట్లకి వచ్చే వాళ్ళు ఉన్నారు. మళ్ళీ అదే వయసు అమ్మాయిలు ఎక్కడ చూస్తే అక్కడ ఫాస్ట్ ఫుడ్స్ దగ్గర కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎక్కడ పడితే అక్కడ వాళ్ళే ఉన్నారు. వాళ్ళ బాడీలు చూస్తే నాకు భయం వేస్తుంది, ఇంత చిన్న ఏజ్లో ఇలా ఉన్నారేంట్రా దేవుడా వీళ్ళు.
అది వాళ్ళ వాళ్ళ ఇష్టం, మనం కామెంట్ చేయొద్దు.
ఇష్టం అయిష్టం అని కాదు, ఇప్పుడు వాళ్ళకి బాడీలో ఏమేం చేంజెస్ వస్తున్నాయో వాళ్ళు చూసుకోవట్లేదు. ఇప్పుడు మా వాళ్ళకి లేట్ మ్యారేజ్లు అవుతాయి ఆటోమేటిక్గా, తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టే ఛాన్సెస్ తగ్గిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత మనం బాగుండాలని ఏ అబ్బాయి అని అనుకుంటాడు కదా, మనం బాగుంటే ఆ అబ్బాయిలు ఇష్టపడతారు.
అవును.
మన ఫిగర్ని మనమే పాడు చేసుకుంటున్నాం అవి ఇవి తినేసి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టు మంచి ఫుడ్ తీసుకుంటూ మనం ఒక బాడీకి ఒక మూమెంట్స్ అనేది ఇస్తూ ఉంటే అది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటాయి బాడీస్. అంటే ఇప్పుడు బై బర్త్ సన్నగా ఉన్నవాళ్ళు ఉంటారు, బై బర్త్ కొంచెం బొద్దుగా ఉండేవాళ్ళు ఉంటారు. అది ఎలా ఉన్నా సరే బాడీ పర్ఫెక్ట్గా మెయింటైన్ అవుతుంటుంది ఏజ్ వైజ్గా. ఒక ఫార్టీ దాటిన తర్వాత ఆటోమేటిక్గా ఎవరైనా కొంచెం లావు అవుతారు, పిల్లలు పుట్టిన తర్వాత కొంచెం ఎట్లయినా లావు అవుతారు. మరి సన్న కర్రలాగా ఉన్న వాళ్ళు లైఫ్ లాంగ్ అలాగే ఉంటారు. అయితే వాళ్ళ వాళ్ళ బాడీని బట్టి నార్మల్గా తింటూ మన బాడీ మూమెంట్స్ ఇస్తూ మన వర్క్స్ చేసుకుంటూ ఉంటే బాడీలు అనారోగ్యం లేకుండా పర్ఫెక్ట్గా చక్కగా ఉంటాం. ఇలాంటి వాటికి ఎగబడాల్సిన అవసరం లేదు. ఉన్న డబ్బంతా మన శాలరీస్ అన్నీ అక్కడ పెట్టేసుకుని ఇటు మన లైఫ్ పాడు చేసుకుంటూ అదంత అవసరమా? ఇప్పుడు వాళ్ళు కూడా మీరు అన్నారు జనాల్ని మోసం.
హ్మ్.
ఇప్పుడండి నేను చెప్పేవాళ్ళని చెప్తాం ఏదైనా సరే, అవతల వాడు పాటించేవాడిది కదా.
హ్మ్.
ఇప్పుడు ఒకటి అట్రాక్షన్, సెంటర్ అట్రాక్షన్ ఒకటి ఉంటుంది, మనందరం అక్కడికి వెళ్ళిపోవడం అనేది తప్పు మందే కదా. ఇప్పుడు తను అలాగా పెట్టడం అనేది మీరు చెప్పిన వేలో ఆలోచిస్తే తప్పే.
హ్మ్.
తనకి క్వాలిఫికేషన్ లేకుండా ఇలా వచ్చి జనాన్ని ఇలా తగ్గిస్తాను అలాగా ఇలాగా ఒక స్కిన్ డాక్టర్ని పెట్టుకుని ఏదన్నా ప్రాబ్లం వస్తే ఆవిడ చెక్ చేస్తారు, చెక్ చేసిన తర్వాత మిగతా మనల్ని కూడా విన్నాను బయట నుంచి బ్లడ్ టెస్టులు అన్నీ చేయించుకొని రమ్మంటారు.
అవును.
వాళ్ళ దగ్గర అది ఫెసిలిటీ లేనట్టుంది, లే ఒక్కొక్కసారి అక్కడే చేయించుకోండి అని కూడా అంటారట, మరి ఉన్నదేమో తెలియదు. ఇలా టెస్ట్లన్నీ చేయించుకొని రండి అంటే దానికి కూడా మళ్ళీ ఖర్చు లేదు, వీళ్ళ దగ్గర చేయించుకుంటే వీళ్ళ దగ్గర కూడా ఖర్చే. అయితే వాళ్ళ దగ్గర చేయించుకుంటే ఎక్కువ అవుతుంది అనేది కూడా నేను విన్నాను. అది బయట చేయించుకుంటే మనకు అంత ఖర్చు అవ్వదు టెస్ట్లకి, వీళ్ళ దగ్గర చేయించుకుంటే ఎక్కువ అవుతుంది అనేది కూడా నేను విన్నాను. ఇది అలా వన్ వన్ ఇయర్ అవుతుంది. కామెంట్స్ అప్పుడు కూడా బాగా వచ్చాయి.
హ్మ్.
ఒక ఆవిడ ఎవరో ట్రీట్మెంట్ తీసుకుని బయటకు వచ్చి నేను ఏమీ తగ్గలేదు, మహా అయితే ఒక రెండు కేజీలు మూడు కేజీలు తగ్గాను నేను, ఒక అదే <chuckles> ఒక ఒక అరవై డెబ్బై వేలు అంత ఖర్చు అయిపోయింది నాకు, శుద్ధ వేస్ట్ అని ఆవిడ కూడా చాలా చెప్పింది.
అది ఇంట్లో కూర్చొని కూడా తగ్గొచ్చు కదా!
ఆవిడిచ్చే డైట్ చాలా విచిత్రంగా ఉంటుంది అని చెప్పి చెప్పింది ఆవిడ.
హ్మ్.
నాకు ఇంకా బాగా గుర్తుంది. ఆవిడ ఇచ్చే డైట్ మెను ఒకదానికొకటి సంబంధం ఉండదు. అసలు ఆవిడిచ్చే ఐటమ్స్, గ్రోసరీ ఐటమ్స్ మనం ఒక్కరోజు కూడా మెనూలో రాదు. కానీ మనకు అన్ని గ్రాసరీస్ లిస్ట్ ఇస్తారు, అన్నీ రెడీ చేసి పెట్టేసుకోండి అంటారు. మనం వెళ్ళి అన్నీ కొనుక్కొని తెచ్చుకుంటాం. అందులో డ్రై ఫ్రూట్స్ దగ్గర నుంచి అంజీరా దగ్గర నుంచి కాస్ట్లీ కాస్ట్లీ ఇవన్నీ ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయి. నేను చూశాను, ఆవిడ చెప్పినప్పుడు లిస్ట్ పెట్టినప్పుడు చూశాను.
హ్మ్.
ఇంకా అవన్నీ తీసుకుని మన ఇంటి దగ్గరకు వచ్చి పెట్టుకుంటాము. తర్వాత ఒక్కరోజు కూడా అది లిస్ట్లోకి రాలేదు నాకు. మహా అయితే రెండు బాదం పప్పులు చెప్తుంది ఆవిడ, మరి ఒక్క అంజీరా చెప్తుంది, మరి ఇంకొకటి ఏంటి అక్రూట్స్ వాల్నట్స్ అంటాం కదా, అది కూడా ఒక్కటి చెప్తుంది. ఇలా అయితే మనకిచ్చిన వెయిట్ ఆఫ్ లిస్ట్ ఎంత ఉంది, ఈ ఇప్పుడు ఇక్కడ మెనూలో చేర్చిన అది ఎంతుంది? ఆ మిగిలిపోవడమే కదా అవన్నీ. అవన్నీ వేస్ట్ అయిపోయినాయి మాకు. చాలా గొడవ గొడవ చేసి చెప్పిందావిడ. అంటే ఈ
డ్రై ఫ్రూట్స్ అనేవి మనం ప్రిజర్వ్ చేసుకునేవి, పాడైపోయేవి కాదు.
అంటే మనకి ఈ డైట్ మెనూలోకి ఎంత అవసరమో, ఏం అవసరమో అవే తెప్పించమని చెప్పాలి కదా!
ఓకే.
ఇప్పుడు బాగా లావుగా ఉన్నారండి. వాళ్ళకి కొంచెం ఫైనాన్షియల్ పొజిషన్ తక్కువ. అయినా కూడా తగ్గాలని చెప్పి పాపం మనీ ఎలాగోలా తీసుకొచ్చి ఇందులో పెట్టిన వాళ్ళకి, ఇప్పుడు ఇంత లిస్ట్ కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టుకుంటే అదంతా వేస్టే కదా!
హ్మ్. హ్మ్.
ఈ అంజీరాలు, వాల్‌నట్స్ ఊరికే కూర్చొని తినే పొజిషన్ అందరికీ ఉంటుందా?
హ్మ్.
అంత డ్రై ఫ్రూట్స్ తినటానికి అందరికీ ఇష్టంగా కూడా ఉండదు.
అవును.
అవన్నీ వేస్టే కదా! మరి ఏ రకంగా వాడతారు వాటిల్ని? ఇప్పుడు కాజు, కిస్మిస్ అన్నా సరే రోజు పాయసాలు ఆహ్, ఆహ్, కీర్లు చేసుకుని ఎవరు తినరు కదా! మరి అవన్నీ వేస్టే కదా! ఆ వేలో ఆవిడ చెప్పిందనమాట.
ఓకే.
ఇంకా ఆ మెనూలో మనకు అవన్నీ రాను కూడా రాలేదు.
హ్మ్.
ఆవిడ చెప్పేది ఆహ్, ఎగ్ షెల్స్ పైనవి తీసుకో, యెల్లో తీసుకోవద్దు. ఇంకా ఏవేవో రకరకాల డైట్ చెప్పిందావిడ. అసలు ఏం చేసినా సరే నేను మూడు కేజీలు కూడా తగ్గలేదు. నా డబ్బులన్నీ వేస్ట్ అయినాయి. అదంతా శుద్ధ వేస్టు అని అన్నప్పుడు వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్ లోపల ఆవిడ సరి చేసుకుని ఉంటే బావుండేది.
హ్మ్.
ఈ మొత్తం వ్యవహారాన్ని.
అంటే ఏంటి? న నాకు ఈ రోజుకి వచ్చిన కథనాలు, నా దగ్గర వరకు వచ్చిన కథనాల ప్రకారం ఆమెకి డాక్టరేట్ కాదు.
అవును. హ్మ్.
పలానా వేరే ఆహ్, వేరే ఆహ్, డాక్టరేట్లు అమ్మే సంస్థ దగ్గరికి వెళ్ళి తను కొనుక్కుంది.
నేను కూడా విన్నాను. హ్మ్. హ్మ్.
నేను పేర్లు చెప్పాలి అనుకోవట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సంస్థల పేర్లు కానీ, ఏది కానీ.
హ్మ్.
వాళ్ళకి నేను అనవసరంగా ఒక క్రెడిబిలిటీ తీసుకెళ్ళి ఇవ్వాలి అనుకోవట్లేదు. ఆ సంస్థల దగ్గరికి వెళ్ళి డాక్టరేట్ కొనుక్కుంది.
అవును.
ఆహ్, ఇదిగో నువ్వు ఈ సం- పలానా సంస్థ దగ్గర డాక్టరేట్ కొనుక్కున్నావని చెప్పినప్పుడు వెంటనే ఆ డాక్టరేట్ దీన్ని తొ- తొలగించేసింది.
కొనుక్కుంది.
డాక్టర్ అనే పదాన్ని తొలగించేసింది.
రద్దు చేయాలి. ఆ! ఓకే.
ఎందుకు తొలగించినట్టు?
అది. అంటే అది అది అబద్ధం అనే కదా!
నువ్వు నిజంగా అది కాదు. నిజంగా ఒకవేళ డాక్టరేట్ అయితే, అది డాక్టరే అయితే, డ- వాళ్ళు ఇచ్చిన డాక్టరేట్ నీ సేవకు మెచ్చి వాళ్ళు ఇచ్చిన డాక్టరేట్ అయితే ఎందుకు తీసేసావు?
అవును. హ్మ్. అవును. ఎందుకు తీసేసారు?
ఆ సంస్థ పే- ఫేక్ కాబట్టి తీసేసావు అనేది ఒకటి.
అవును.
ఇంకొకటి ఏంటి అంటే ఇచ్చిన డైట్లో చాలా మంది తగ్గటం గురించి కాదు, హాస్పిటలైజ్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఉన్నారు. సైడ్ ఎఫెక్ట్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. అసలు పోనీ ఆవిడ ఏదో ఒక బిజినెస్ చేద్దామని అనుకున్నప్పుడు ఆహ్, ప్రైస్ అనేది తక్కువ పెట్టాలి.
హ్మ్.
అది వర్కౌట్ అయితే అవుతుంది. ఆహ్, జనం దీనివల్ల లాభపడితే పడతారు. లేకపోతే తర్వాత ఏదో ఆలోచిద్దాం అన్న పద్ధతిలో తక్కువ తక్కువ ప్రైస్ పెట్టాలి.
సేవ చేయడానికి వచ్చి
అంత వేలు, వేలు, వేలు. ఇప్పుడు ముప్పై వేలు కట్టాలంటే ఒకప్పుడు ఆహ్, ఒక అమ్మాయి పెళ్లి ఖర్చది. ముప్పై వేలు అంటే, ఇరవై వేలు అంటే. ఇప్పుడు అది ఎట్లా ఉంది? ఫ్యాన్సీగా అయిపోయింది కదా! ఊరికే వెళ్ళి ఒక టైం పాస్‌గా మనం ఒక రెండు నెలలు వెళ్ళి వాళ్ళకి ఇచ్చి రావడం. అది నెలకింత. రెండు నెలలైతే డబల్, మూడు నెలలైతే త్రిబుల్. అట్లా అంతంత మనీలు వాళ్ళు ఇస్తున్నారు, వాళ్ళు తీసుకుంటున్నారంటే ఆహ్, ఇప్పుడు విజయవాడలో కూడా ఇప్పుడు మళ్ళీ ఒక యాభై లక్షలు పెట్టో, ఎంత పెట్టో మళ్ళీ ఇంకొకటి ఓపెన్ చేయాలని చూస్తుంది క్లినిక్ అని కూడా ఒక న్యూస్ వచ్చింది.
హ్మ్.
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ మనీ అంతా జనం ఇచ్చిన మనీయే కదా!
అవును.
మనీకి ఏమైనా లాభం వచ్చిందా? ఏమైనా చేంజ్ వచ్చిందా వాళ్ళ బాడీల్లో? ఏమీ తగ్గరు. జనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు మన మనము మన డైట్, మనం పుట్టిన దగ్గర నుంచి ఏం డైట్ తీసుకుంటున్నామో దాన్నే తీసుకుంటూ ఉండాలి. కాకపోతే ఏజ్ వైజ్గా దాన్ని ఎంత మోతాదులో, ఎంత క్వాంటిటీ మనం తీసుకోవాలనేది మనం డిసైడ్ అవ్వాలి ఏజ్ని బట్టి. ఇప్పుడు ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఎక్కువ వర్క్స్ ఉండవు ఇంట్లో, లేకపోతే ఇంట్లో పని వాళ్ళు ఎక్కువ ఉంటారు, వాళ్ళ మీద నడుస్తుంది, మనకేం పని ఉండదు.
హ్మ్.
అప్పుడు మనం ఎన్ని ఎన్ని క్యాలరీస్ ఆఫ్ ఫుడ్ మనం తీసుకోవాలి, ఏ టైప్ ఆఫ్ ఫుడ్ తీసుకోవాలి, లో క్యాలరీస్ ఫుడ్ ఏది అని మనం ఎంచుకుని ఆ రకంగా తీసుకుంటూ ఉండాలి.
హ్మ్.
తీసుకుంటూ ఉంటే మనం నార్మల్గా కంట్రోల్గా ఉంటూ ఉంటుంది బాడీ. అలా కాకుండా మన ఇష్టం వచ్చినట్టే
ఇవన్నీ కాకుండా నాకు అనిపిస్తూ ఉంటుందమ్మా, ఇవన్నీ కాదు, ఇంట్లో మనం చేసుకునే, మన అమ్మమ్మలు చేసే, మన త మన అమ్మలు చేసే వంటలు కొన్ని ఉంటాయి.
<laughs> అవును.
అవి తినే మనం ఒక పర్సనాలిటీకి మెంట మన మన మెటబాలిజం దానికే అలవాటు పడిపోయి ఉంటుంది.
హ్మ్. అవును. అలవాటు పడి అవును.
అదే కంటిన్యూ చేయకుండా బయ మనకి ఎందుకు వస్తుంది? ఎప్పుడైతే మనం బయట తిళ్ళకు అలవాటు పడ్డామో ఖచ్చితంగా మనకి ఆ ఇది మనకి ఆ ఎఫెక్ట్ మన బాడీ మీద పడుతుంది.
అదే.
సో ఇవన్నీ అవాయిడ్ చేస్తూ ఓన్లీ మనకి వంశపారంపర్యంగా ఎలాంటి వంటలు వస్తున్నాయి?
అది ఆ పాయింట్కే వస్తున్నా నేను. అది మనం మొదటి నుంచి ఏం తింటున్నామో దాన్నే తింటూ ఏజ్ వైజ్గా దాన్ని తగ్గించుకుంటూ రావాలి అని చెప్తున్నా.
ఓకే, ఏజ్ వైజ్ గా తగ్గించుకోవాలంటారు.
ఇప్పుడు తగ్గించాలి. ట్వంటీస్లో ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్లో ఉన్నట్టు మన థర్టీస్లో ఉండరు, ఎవ్వరు ఉండరు.
హ్మ్. హ్మ్.
థర్టీస్లో ఉన్నట్టు ఫార్టీస్లో ఉండరు, ఫార్టీస్లో ఉన్నట్టు ఫిఫ్టీస్లో ఉండరు. అంటే ఏంటంటే ఆ బాడీకి పరిశ్రమ అనేది తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు twenty five to thirty years తీసుకుంటే పిల్లల్ని కనడము పెంచడము అనే కార్యక్రమంలో ఉంటారు. పోనీ ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు వాళ్ళ బాడీ చాలా సన్నగా యాక్టివ్గా కరెక్ట్గా ఉంటుంది వాళ్ళ బాడీ.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఏమవుతుంది, పిల్లల్ని పెంచే క్రమంలో వాళ్ళు సన్నగా ఉంటూ ఉంటారు. తర్వాత క్రమంలో ఏంటంటే పిల్లలు అంతంత అయిన తర్వాత వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, తల్లికి పని తగ్గుతుంది.
హ్మ్.
తగ్గేటప్పటికి ఏమవుతుందంటే ఈవిడ బాడీ రెస్ట్కి వస్తుంది.
హ్మ్.
అక్కడి నుంచి బాడీ లావ్ అవటం అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఆ స్టార్ట్ అయినప్పుడు ఏం చేయాలి, అంతకు ముందు తిన్నట్టు తినకూడదు.
హ్మ్.
అంటే లో క్యాలరీ ఫుడ్ తినాలి. ఒకవేళ ఎక్కువ తిన్నా కూడా లో క్యాలరీస్ ఉన్న ఫుడ్ తీసుకోవాలి. మనకి ఎంత ఫుడ్ తీసుకోవాలి, ఎంత ఫ్యాట్ తీసుకోవాలి అనేది కూడా లెక్కలు మనకు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అవన్నీ తెలుసుకోవచ్చు. మన మన బాడీ వెయిట్ ఎంతైతే ఉందో అన్ని గ్రామ్స్ ప్రోటీన్ తీసుకోవాలి, లేకపోతే మనకి రోజుకి ఎన్ని క్యాలరీస్ ఫుడ్ తీసుకోవాలి, ఎన్ని క్యాలరీస్ ఫుడ్ తీసుకుంటే మనం ఎన్ని క్యాలరీస్ బర్న్ చేయాల్సి ఉంటుంది, ఈ లెక్కలన్నీ మెయింటైన్ చేసుకున్నారనుకోండి ఫిగర్ మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పర్ఫెక్ట్గా ఉంటుంది బాడీ.
హ్మ్. అవును.
లేదు చేసుకోలేకపోయాము, మాకు టైం లేదు, మాకు అంత ఓపిక లేదు అనుకున్న వాళ్ళు కూడా ఫ్యాట్ ఫుడ్ తీసుకోకుండా, ఇంకా అన్నెసరీ ఫుడ్ తీసుకోకుండా, బయటకు వెళ్ళి ఇష్టం వచ్చినట్టు తినకుండా ఇంట్లో ఫుడ్డే నాటుగా అనమాట, నాటు ఫుడ్.
మనం ఇంట్లో నాటుగా ఎలా చేసుకుంటామో మొదటి నుంచి కూడా మనం చిన్నప్పటి నుంచి తిని పెరుగుంటాం. మన అమ్మలు చేసి పెడితే మనం తిన్నాం కదా, ఆ ఫుడ్ని మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చాలామంది అన్నం తినటం మానేయండి, నిజంగా చెప్తున్నాను, అన్నం తినటం ఒక్క ఒక్క రోజు రెండు రోజులు మానేస్తే ఖచ్చితంగా ఇంత అన్నం పెట్టుకుని తినేస్తాం.
అన్నం తినకుండా అసలు ఉండలేం.
అస్సలు ఉండాలి. ఎందుకు చెప్పండి? పుట్టిన దగ్గర
అలవాటైపోయింది అలవాటైపోయింది. అయ్యో అన్నం, అయ్యో అన్నం, అయ్యో అన్నం అనిపిస్తుంది.
పుట్టిన దగ్గర నుంచి ఆరో నెలలో స్టార్ట్ చేశారు మనకు అన్నం.
అన్నప్రాసనతో మొదలైంది స- అనుబంధం.
అది అంటే ఆ, నాకు నవ్వు ఎందుకు వచ్చిందంటే అంత అనుబంధంగా ఉన్న ఇష్టమైన అలవాటైన మనదే అయినటువంటి అటువంటి ఫుడ్ని మానేసుకుని మనం బయటకు వెళ్ళి మైదాపిండి ముద్దలు రకరకాల ఆ, పేర్లతో ఐటమ్స్తో మైదాని ఎన్ని బస్తాలు తినేస్తున్నాం. అన్నిట్లో మైదా ఉందా లేదా? సమోసా దగ్గర నుంచి తీసుకోండి, నూడిల్స్ తీసుకోండి, ఇంకోటి ఇంకోటి మీరు ఏది తీసుకో, ఈవెన్ ఇప్పుడు ఇదేంటి చికెన్ ఫ్రైలు అని అవని ఇవన్నీ వస్తున్నాయి. అవి కూడా కార్న్ ఫ్లోర్ అని చెప్పి ఒక పిండితో దాన్ని డిప్ చేసి ఫ్రై చేస్తున్నారు. మరి ఆ ఎసిడిటీ, ఆ పానీపూరి వల్ల ఎసిడిటీ, ఇంకా ఈ మన మైదా పిండితో చేసిన వంటలే కదా ఇవన్నీ, దానివల్ల ఏమవుతుంటే ఫుల్ గ్యాస్.
ఉమ్.
ఇప్పుడు జనానికి పొట్టలు ఎందుకు వస్తున్నాయి తెలుసా? తిన్నందువల్ల వచ్చే పొట్టలు కొన్ని అయితే, ఈ గ్యాస్తో నిండిపోయిన పొట్టలు కొన్ని.
అవును.
అర్థమైందా? ఈ గ్యాస్ ప్రాబ్లం వల్ల పొట్ట ఉబ్బినట్టు ఉంటుంది. ఇంకా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మనం బోల్డ్ బోల్డ్ ఇంత మనీ ఇచ్చి కొనుక్కుని తెచ్చుకుంటున్నాం కదా.
ఉమ్. అవును.
ఇన్- ఎందుకు రీజన్స్ రెండు, ఒకటి టేస్ట్ కోసం పోతున్నారు, రెండవది ఒళ్ళు బద్ధకం. ఇప్పుడు ఇంట్లో ఎదిగిన అమ్మాయిలు కొడుకులు ఉంటారు కదా, ఆ, వాళ్ళు ఇంట్రెస్ట్గా అమ్మ బయటకు వెళ్ళి తిందామంటే తల్లి కూడా పాపం ఏమనుకుంటుందంటే, పోన్లే ఇన్ని సంవత్సరాలు చేసి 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 విసిగిపోయాను, నేను కూడా సుఖపడదాం కాస్త వెళ్ళి తిందామని పాపం వెళ్తుంది ఆవిడ కూడా. వెళ్తే బయటకు వెళ్తే అవే తినాలి, అవే తినాలి, అవే తింటున్నారు పాపం, అలవాటు పడిపోయారు. ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా బయటకు వెళ్తే ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో వాళ్ళు కూడా ఉంటున్నారు.
ఉమ్.
ఇంకా చెప్పండి.
ఇవన్నీ పక్కన పెడదాం, ఈ డైట్ గురించి వస్తే.
అదే ఇవి దీని ఇవన్నీ మానేయండి. ఇవన్నీ మానేసి ఇంటి ఫుడ్ మీరు తయారు చేసుకుని తినండి. ఎన్ని క్యాలరీస్ తినాలి మన బాడీని బట్టి, మన వెయిట్ని బట్టి, మన ఏజ్ని బట్టి, మన హైట్ని బట్టి మనం ఎలా ఉండాలి, మన ఫిగర్ని ఎలా చూసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి.
ఇలాంటి వాళ్ళు బోర్డులు పెట్టుకొని రాకుండా ఉంటారు.
అంతే.
అంతేనా?
అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.